వంకాయ టమాటా కూర. ముందుగా వంకాయలు తీసుకొని గిన్నెల నీళ్లు పట్టుకొని ఉప్పు వేసుకోవాలి, కలుపుకోవాలి ఉప్పుని. వంకాయలు ఒక్కొక్కటి తీసుకొని నాలుగు ముక్కలుగా కట్ చేసుకోవాలి. పురుగులు ఏమైనా ఉంటే ఇట్లా చూసుకోవాలి. ఉప్పు నీళ్ళల్లో వేసుకోవాలి. ఇట్లా పుచ్చులు ఉంటే వంకాయలు తీసేయాలి. వంకాయ ముక్కలు మొత్తం ఇట్లా కట్ చేసుకొని ఉప్పు నీళ్ళల్లో వేసుకొని పక్కన పెట్టుకోవాలి. కడిగి కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలు, కొత్తిమీర, కరివేపాకు, పుదీనా, ఉల్లిగడ్డ ముక్కలు, కూరకు కారానికి సరిపడినన్ని పచ్చిమిరపకాయ ముక్కలు. స్టవ్ వెలిగించి మట్టి పాత్ర పెట్టుకొని వేడైనాక కూరకు సరిపడినంత నూనె పోసుకోవాలి. స్టవ్ చిన్నగా పెట్టుకోవాలి. జీలకర్ర, ఆవాలు వేసుకోవాలి. ఎండుమిర్చి ఒకటి సుంచేసుకోవాలి. ఉల్లిగడ్డ ముక్కలు వేసుకోవాలి. పచ్చిమిరపకాయ ముక్కలు వేసుకోవాలి. కొత్తిమీర, పుదీనా, కరివేపాకు వేసుకోవాలి. కలుపుకోవాలి. స్టవ్ పెద్దగా పెట్టుకొని ఎర్రగా ఫ్రై చేసుకోవాలి. ఎర్రగా అయినవి కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. కలుపుకోవాలి. పసుపు వేసుకోవాలి. టమాటా ముక్కలు వేసుకోవాలి. కలుపుకోవాలి. స్టవ్ చిన్నగా పెట్టుకోవాలి. కూరకు సరిపడినంత ఉప్పు వేసుకోవాలి.
కట్ చేసుకున్న వంకాయ ముక్కలు కడుక్కోవాలి. మూడు సార్లు వంకాయ ముక్కలు మంచిగా కడుక్కొని పోపులో వేసుకోవాలి. కలుపుకోవాలి. మూత పెట్టుకొని కొద్దిసేపు ఉడికించుకోవాలి. మూత తీసి కలుపుకోవాలి. కూర మాడిపోకుండా మధ్య మధ్యలో ఇట్లా కలుపుకోవాలి. మూత పెట్టుకొని ఇంకా కొద్దిసేపు ఉడికించుకోవాలి. మూత తీసి కూరను కలుపుకొని కూరను రుచి చూసుకొని ఉప్పు తక్కువ ఉంటే వేసుకోవాలి. కొంచెం ఉప్పు తక్కువ ఉంది, కొంచెం వేసుకొని కలుపుకోవాలి. మూత పెట్టుకొని మూత పైన కొన్ని నీళ్ళు పోసుకోవాలి. ఆవిరికి కూర మంచిగా ఉడుకుతుంది. మూత తీసి ఈ మూతలో ఉన్న నీళ్ళు ఈ కూరలో పోసుకోవాలి. కలుపుకోవాలి. ఇంకా కొన్ని నీళ్ళు పోసుకోవాలి. కలుపుకోవాలి. మూత పెట్టుకొని కూర ఇంకా కొద్దిసేపు ఉడికించుకోవాలి. మూత తీసి కూరను కలుపుకోవాలి. కూర ఇంకా కొద్దిసేపు అయితే ఉడకాలి. మూత తీసుకొని కలుపుకోవాలి. వంకాయ ముక్కలు మంచిగా ఉడికినవి. వంకాయ టమాటా కూర ఉడికింది. స్టవ్ బంద్ చేసుకోవాలి. వంకాయ టమాటా కూర రెడీ అయింది.